ఆ నోవాహును తీసుకుంటే ఆ తరములోనే అందరూ ఎగతాళి చేశారంట. పడవను చేసుకోమన్నాడు. ఆ పడవను చేసుకునే టైంలో ఎన్ని సవాళ్ళు, ఎన్ని కష్టాలు, ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని సమస్యలు. మళ్ళా ఎలా ఉన్నాడంటే వాళ్ళందరూ లోకములో ఉన్న మనుషులందరూ ఒక దారిని వెళ్తుంటే ఈయనొక్కడే ఒక దారిని వెళ్తున్నాడండి. మామూలు విషయం కాదు, మామూలు కష్టం కాదు ఆయనకు వచ్చింది. అలాగే మీరు తీసుకుని మీరు చెప్పినటువంటి క్యారెక్టర్స్ ఒక్కోళ్ళు ఒక్కోటి చెప్పారు. యోసేపు తీసుకోండి, అబ్రహాము తీసుకోండి, ఎన్ని సమస్యలు వాళ్ళు ఎదుర్కొంది. అబ్రహాము సాక్షాత్తు తన భార్యనే ఒకనొక సమయంలో, అమ్మా నన్ను చంపేస్తారేమో చెల్లెలని చెప్పమ్మా, ఎక్కడ రాజు ఉన్నాడు అక్కడ ఎదురు అని అన్నాడు. అంటే ఎంత కష్టం వచ్చి ఉంటుంది. దేవుని మాట తీసుకొని బయటకు రాగానే కరువు వచ్చింది అతని జీవితంలోకి. దేవుని మాట ప్రకారం చేశాడు మళ్ళా, కానీ కరువు వచ్చింది, కష్టం వచ్చింది. ఆలోచన చేద్దాం ఒకసారి. ఈ విధంగా మనం చూసుకుంటే ప్రతి ఒక్కరి క్యారెక్టర్లో కూడా ఏదో ఒక కష్టం, ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఇబ్బంది అడుగడుగున అడుగడుగున ఎదుర్కొన్నారండి వాళ్ళు, అడుగడుగున ఎదుర్కొన్నారు. మరి మనకి ఇష్టం అని చెప్తున్నాం కదా వాళ్ళని, మాకు చాలా ఇష్టం అండి, మాకు చాలా ఇష్టం వాళ్ళంటే. యోసేపు చెప్పింది లేయా, యోసేపు యోసేపు నాకు తెలిసి యోబు యోబు తర్వాత ఎక్కువ పాత నిబంధనలో ఎక్కువ కష్టాలు యోసేపు పడ్డాడేమో అనిపిస్తుంది. యోసేపు, దావీదు అన్ని కష్టాలు. యోబును తీసుకుంటే నలభై సంవత్సరాలు చల్ల పెంకుతో గోక్కుంటా బూడిదలో కూర్చున్నాడు యోబు. అదే మన జీవితంలోకి వస్తే మనం తట్టుకో, ఆ క్యారెక్టర్ అంటే మనకి ఇష్టం ఇష్టం అని చెప్పేసాం. ఒక యోసేపు, ఒక నోవాహు, ఒక దావీదు మనకిష్టం అని చెప్పేసాం, ఒక అబ్రహాము. అది ఎదుర్కో అది ఆ కష్టం వస్తే ఎదుర్కోగలమా? ఇప్పుడు మా వాడు అబ్రహాం అని చెప్పాడు. దేవుడు వాడి దగ్గరకు వచ్చి నీ కుమారుణ్ణి నాకు బలి అంటే ఇస్తాడా? అబ్రహాం అంటే మళ్ళీ నాకు చాలా ఇష్టం అని చెప్పాడు, ఇవ్వగలడా? అంటే వాడికి పెళ్ళి కాలేదులే, పెళ్ళైన వాళ్ళు చెబితే బాగుండేది ఈ మాట. మనం ఇవ్వగలమా? దావీదు చెప్పులు లేకుండా ఎర్రటి ఎండలో కొండెక్కి నడుస్తా ఏడ్చాడంట. రాజు అయ్యాక కూడా, రాజు అయ్యాక కూడా దావీదు, చూడండి ఆ మాట చూద్దాం, కొన్ని వచనాలు చూపిస్తా వీళ్ళ గురించి. అసలు ఆ వచనాలు చూడండి, ఆ సందర్భాన్ని. సమూయేలు రెండో గ్రంథం తీయండి ఒకసారి. సమూయేలు రెండో గ్రంథం పదిహేను అధ్యాయం ముప్పై వచనం చూడండి.
కొన్ని కొన్ని వచనాలు మీరు కూడా వాక్యంలో నుంచి చూస్తే బాగుంటుంది.
అయితే దావీదు అయితే దావీదు ఒలీవ చెట్ల కొండ ఎక్కుచూ ఏడ్చుచు
అయితే దావీదు ఒలీవ చెట్ల కొండ ఎక్కుచు ఏడ్చుచు
తల కప్పుకొని పాదరక్షలు లేకుండా కాలి నడ
తల కప్పుకొని పాదరక్షకులు లేకుండా కాలినడకన వెళ్ళెను.
కాలి నడకన వెళ్ళెను.
అబ్బా చూసారండి. అయితే దావీదు ఒలీవ చెట్ల కొండ ఎక్కుచు ఏడ్చుచు తల కప్పుకొని పాదరక్షకులు లేకుండా కాలినడకన వెళ్ళాడంట. ఎంత దారుణం ఒకసారి ఆలోచన చేయండి, ఎంత భయంకరమైనటువంటి విషయం. తల రక్ష కా కాలి రక్షకులు అంటే చెప్పులు లేకుండా, పాదరక్షకులు లేకుండా ఏడ్చుచూ వెళ్ళాడంటే అది రాజు అయిన తర్వాత కుదిరిద్దండి? అయ్యే పనేనా? అంత కష్టం ఎందుకు అనుభవించాడు దావీదు? దేవుని మాట చేస్తూ, దేవుని మాట ప్రకారం వెళుతూ, దేవుని కొరకు నేను కష్టమైనా సరే దేవుని కొరకు ఉండాలని నిలబడ్డాడు దావీదు. మన జీవితంలో వస్తే మనం తట్టుకోగలమా? మనం దాన్ని చేయగలమా? ఆ విధంగా చేయగలమా? సుఖాన్నైతే పొందగలం, ఆనందాన్నైతే దేవుడి దగ్గర నుంచి వచ్చే ఆనందాన్ని ఆశీర్వాదాలు అయితే పొందగలం. కానీ ఒక కష్టాన్ని, ఒక నష్టాన్ని, ఒక ఇబ్బందిని అయితే మనం చూడగలమా? బైబిల్లో ఇన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి. ప్రతి క్యారెక్టర్ తీసుకోండి, ఎత్తుపల్లాలే, ఒడిదుడుకులే. యోసేపు, యోబు, యోబు గురించి ఏం ప్రత్యేకంగా మనం చెప్పక్కర్లేదు. రూతు చెప్పారు. రూతు పెళ్లి చేసుకోగానే భర్త చచ్చిపోయాడు. ఎంత ఎంత భయంకరం. పెళ్లి చేసుకుంది, పెళ్లి చేసుకోగానే భర్త చనిపోయాడు. చేసుకోగానే చనిపోయాడు భర్తని ఎలా చెప్పగలనంటే ఆమెకి పిల్లలు కూడా పుట్టలేదు అప్పటికి, పిల్లలు లేరు. రూతు ఓర్పా ఇద్దరు ఆ మహ్లోను కిల్యోనుని చేసుకున్నారు, నయోమి కొడుకులు. నయోమి బెత్లెహేము నుంచి మోయాబు దేశానికి వెళ్ళింది. అక్కడ భోజనం లేదని అక్కడ ఏదో భోజనం చేద్దామని అక్కడ పని ఉందని అక్కడికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత కొడుకులకి ఇద్దరికి పెళ్ళిళ్ళు చేశారు. రూతు ఓర్పా ఇద్దరు మోయాబు స్త్రీలు. పెళ్ళి చేసుకోగానే భర్తలు చనిపోయారండి. రూతు భర్త చనిపోయాడు. అప్పుడు అత్త ఏం చెప్పిద్దంటే, అమ్మ రూతు రూతు నువ్వు వెళ్ళమ్మా, నీ దేశానికి వెళ్ళు. చూడండి రూతు గ్రంథంలో, మనం రూతు గ్రంథాన్ని కూడా చాలాసార్లు ధ్యానం చేశాం కదా. మొదటి అధ్యాయం, రూతు గ్రంథం మొదటి అధ్యాయం ఐదు ఐదో వచనం చూడండి.
వారు ఇంచుమించు పది సంవత్సరములు అక్కడ నివసించిన తర్వాత మహ్లోను కిల్యోనను ఇద్దరును చనిపోయిరి.
పది సంవత్సరాలు అయింది నయోమి అక్కడికి వెళ్ళి, ఆ ప్రాంతానికి వెళ్ళి. ఆడకి వెళ్ళిన పది సంవత్సరాల తర్వాత పెళ్లి చేసుకోగానే, పెళ్లి చేయగానే ఏమయ్యారంటే ఇద్దరు, మహ్లోను కిల్లోను ఇద్దరును చనిపోయారు అండి.
చనిపోయిరి.
ముసలోళ్ళ వాళ్ళు ఏమన్నా పెళ్లి చేసుకోగానే చనిపోయారు, ముసలోళ్ళ కుర్రోళ్ళు. అదే రూతు క్యారెక్టర్ నాకు ఇష్టం అన్న వాళ్ళ జీవితంలో ఎదుర్కొన్నారనుకో, అది వచ్చిందనుకో, తట్టుకోగలమా? ఆమె ఏం చేసింది? ఆమె తీసుకున్న తీర్మానం ఏంది? రూతు రూత్ అంటే మనకు చాలా ఇష్టం, రూతు క్యారెక్టర్ చాలా, అమ్మ రూత్ అంటే నాకు చాలా ఇష్టం అని అందరం అనుకుంటాం, దాదాపు చెప్పిన వాళ్ళే కాదు. కానీ రూతు తీసుకున్న నిర్ణయం ఏంది? ఏమంది? అత్త నీ దేవుడే నా దేవుడు. పదహారు వచనంలో ఉంటుందా? పదహారు వచనం చూడండి. అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బ్రతిమాలుకొనొద్దు, నీ వెళ్ళు చోటికే నేను వస్తాను, నువ్వెక్కడుంటే నేను అక్కడ ఉంటాను అత్త, నువ్వెక్కడుంటే నేను అక్కడ ఉంటా.
నీవు నివసించు
ఎంత గొప్ప క్యారెక్టర్ అండి, ఎంత గొప్ప మనస్సు అండి. నువ్వెక్కడుంటే నేను అక్కడ ఉంటా, నువ్వు నివసించు చోటునే నివసిస్తా, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
నేను నివసించదు నిజమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
బా నువ్వు మృతి పొందు చోటనే నేను, నీ దేవుడే నా దేవుడు. ఏం చేశాడు దేవుడు? మొగుడిని చంపేశాడు, భర్తను చంపేశాడు. నీ దేవుడే నా దేవుడు అంటుంది ఇక్కడ మళ్ళా గొప్పగా. ఏం చేశాడు నీ దేవుడు అని ఎవరన్నా అడిగితే ఏం చెప్పింది సమాధానం? ఏమ్మా అంత గొప్పగా చెబుతున్నావు, నా దేవుడు నీ దేవుడే నా దేవుడు అంటున్నావు, మీ అత్త ఏం చేశాడు నీ దేవుడు అంటే నా భర్తను చంపేశాడు. భర్తను చంపేసిన దేవుడు నీకు దేవుడా? ఎస్, నాకు దేవుడే, ఆ దేవుడే కావాలి. దేవునికి స్తోత్రం. ఆ క్యారెక్టర్ ఇష్టం మనకి, కానీ ఆ క్యారెక్టర్లు ఎదుర్కొన్నటువంటి ఆ పరిస్థితులను మనం ఇష్టపడాలా. అది టోటల్గా నేను చెప్పేది. రూతు చూడండి, రూతు తీసుకున్న నిర్ణయం, రూతు ఎదుర్కొన్న కష్టం, ఆమె తీసుకున్న సవాలు. ఎస్తేరు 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 గురించి కూడా ఎంత కష్టపడింది ఎస్తేరు, ఎంత ఇబ్బంది పడింది. కన్న తల్లిదండ్రులు చనిపోయారు. అమ్మ ఎస్తేరు నీకెందుకు దేవుడు అంటే ఇష్టం అంటే దేని దేనికి ఏమని చెప్పాలమ్మా? ఆమె చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోయారండి. ఈమెకి భర్త చనిపోయారా రూతుకి? ఎస్తేరుకి చూడండి, ఎస్తేరు గ్రంథం తీయండి. ఎస్తేరు గ్రంథంలో ఎస్తేరు జీవితం చూడండి ఒకసారి. నెహేమ్యా పక్కన ఉంటుంది. రెండో అధ్యాయంలో ఏడో వచనం చూడండి. రెండో అధ్యాయం ఏడో వచనం.
తండ్రి కుమ్ కుమార్తె అయిన హదస్సాను ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదై ఉండగా
తన పిన అదస్సాను ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదై ఉండగా, తల్లిదండ్రులు లేనిదై ఉండగా అంటే ఏంది?
అతడు ఆమెను పెంచుకొనెను.
తల్లిదండ్రులు చచ్చిపోయారు, లేరు. తల్లిదండ్రులు లేనిదై ఉండగా ఎవరు పెంచారు ఆమెని? కింద వాళ్ళ పిన తండ్రి పెంచాడంట.
మొర్దెకై.
ఇప్పుడు మా మన పిల్లల్లో చాలామందికి వాళ్ళ తల్లిదండ్రులు చనిపోతే బాబాయిలు, మేనమామలు, పెదనాన్నలు వీళ్ళు పెంచుతుంటారు. మరి ఎందుకు చనిపోయారు? అక్కడ లేదు, అక్కడ మనకు రాయబడల. కానీ చిన్నప్పుడే అనాథ ఎస్తేరు. ఎస్తేరు ఎంత గొప్ప రాణి అయింది తర్వాత, కానీ అసలు ఆమె ఆమె చిన్నప్పటి నుంచి జీవితం మనం ఒకసారి చూస్తే అండి చాలా కష్ట నష్టాలండి. చిన్నప్పుడే తల్లిదండ్రులు చచ్చిపోయారు. తల్లిదండ్రులు చచ్చిపోయినటువంటి ఒక ఆడపిల్ల ఎలా ఉంటుంది చెప్పండి? ఆమె పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి? ఎంతమంది ఎగతాళి చేసి ఉంటారో, ఎంతమంది హేళన చేసి ఉంటారో, ఎంతమంది ఏ అనాథరా అన్నట్టుగా మాట్లాడి ఉంటారు. పినతండ్రి పెంచుతున్నాడు. సరే, పినతండ్రి ఏదో పెంచుతున్నాడు కదా అంటే పొరుగు దేశం ఆయన వచ్చి ఈ వీళ్ళందరినీ తీసుకొని వెళ్ళిపోయాడు, చెర తీసుకొని వెళ్ళిపోయాడు. ఆడక తీసుకెళ్ళిపోయిన తర్వాత ఆడ పడరాని పాట్లు. ఇప్పుడు ఒక దేశం కానీ దేశానికి ఒక అమ్మాయి వెళ్ళిందంటే, తల్లిదండ్రులు లేరంటే ఎలా ఉంటుంది చెప్పండి ఒకసారి. ఆ పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి. తల్లిదండ్రులు కొన్న వాళ్ళకి అర్థం కాదు. కానీ ఏ జ్యోతి, అమ్మా నాన్న ఉండి ఏ అన్నయ్య ఉండి ఏ ఐస్ క్రీమ్దే అదిదే ఇదిదే అని ఆర్డర్లు ఇస్తున్నాం మనం. అదే ఎవరు లేకపోతే ఆ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో తెలుసా? ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా? నాకు మైక్ బాగా కష్టంగానే ఉంది, బాగా ఇబ్బందిగానే ఉంది. సెట్ అవ్వాలా, నువ్వు చెప్పింది తేవాలా, అదన్నమాట. తెచ్చిన దాకా దీన్ని కూడా లైన్ చేయవులే నువ్వు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే మా అమ్మాయి గురించి చెప్తున్నానులే, మన అందరికీ కూడా ఇదొక పాఠం అన్నమాట. ఇదొక పాఠం. అదేంటి అంటే, ఎస్తేరు చిన్నప్పటి నుంచి అటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఎదిగిందండి. తల్లిదండ్రులు లేరండి, తల్లిదండ్రులు లేనటువంటి పరిస్థితి. పెనతండ్రి దగ్గర పెరిగిందండి. పరాయి రాజు వచ్చి తీసుకొని వెళ్ళిపోయాడండి. ఏమండి ఎంత కష్టమో ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి ఇట్లా మీరు ఏ క్యారెక్టర్ అన్నా తీసుకోండి, ఆ క్యారెక్టరు ఎన్ని ఇబ్బందులో, ఎన్ని ఒడిదుడుకులో. కొత్త నిబంధనలో చాలామంది ఉన్నారు, ఎవరో ఒక్కరు మాత్రమే పౌలు అయ్యగారు అని చెప్పారు. పౌలు మా మాదిరియా పౌలు. అసలు ఇక పౌలు క్యారెక్టర్ తీసుకుంటే పాత నిబంధనలో యోబు, కొత్త నిబంధనలో పౌలే. అన్ని కష్టాలు అనుభవించింది. పౌలయ్య గారి కష్టాలు చూస్తే మామూలుగా ఉండదు తెలుసా. సరే చూస్తారా, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక చూడండి, ఆయన పడ్డటువంటి కష్టాలు ఎట్టా ఉన్నాయో.
కొరింథీయులకు రాసిన రెండో పత్రిక దగ్గరికి రండి. పౌలయ్య గారు నాకు ఇష్టం అని అనుకుంటే ఇక ఇది చదివితే జీవితంలో వద్దు బాబోయ్ అంటారేమో. ఒకసారి పదకొండో అధ్యాయం పదకొండో అధ్యాయం ఇరవై మూడో వచనం దగ్గరికి రండి. అందరూ తీయండి.
వారు క్రీస్తు పరిచారకుల
కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై మూడో వచనం మనందరికీ పాఠాలండి ఇవి. వారు క్రీస్తు పరిచారకుల, నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడును మరి విశేషము.
వెర్రివాని వలె మాట్లాడుచున్నాను, మరి విశేషముగా ప్రయాసపడి తిని, మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని,
చూడండి, అక్కడి నుంచి చూడండి, అనేక పర్యాయాలు చెరసాల్లో ఉన్నాడు, జైల్లో ఉన్నాడంట. ఎవరో పౌలయ్య గారు అనేక మారులు జైల్లో ఉన్నాడంట. పౌలంటే మనకు చాలా ఇష్టం, కానీ పౌలులాగా మనం చెరసాల్లోకి వెళ్ళగలమా? పౌలులాగా మనం కష్టపడగలమా? పౌలులాగా మనం జైల్లో ఉండగలమా? పౌలులాగా మనల్ని కొడితే మనం ఏసై గురించి ఏసై కొరకు నిలబడగలమా? ఏదో ఆదివారం చక్కగా స్నానం చేసుకొని హ్యాపీగా ఏదో కాసేపు చర్చిలో ప్రశాంతంగా కూర్చోవచ్చు. ఒక్క ఫ్యాన్ తిరక్కపోయినా మనకి ఇబ్బందే, మందిరంలో కష్టమే. కాస్త చెమట వచ్చినా, కొంచెం దోమలు కుట్టినా, ఆల్ నైట్ ప్రేయర్లకి టీ ఇవ్వకపోయినా కృతజ్ఞత కొడుకు ఏంది టీ ఇవ్వలేదు మాకు ఈరోజు, ఇది మన పరిస్థితి. మనల్ని చెరసాల్లో పడేసి ఏసై గురించి చెప్తే, ఏసై మాటలు చెప్తే వింటామా? మనకేదన్నా బాధ వస్తే, మన ఇంట్లో ఎవరికన్నా బాధ వస్తే, మన ఇంట్లో ఏదన్నా ఇబ్బంది అయితే అసలు మనం ఏసై గురించి ఆలోచిస్తున్నామా? ఏసయ్య నా దేవుడు అని రూతులాగా చెప్పగలుగుతున్నామా? ఒక్క చెరసాలే ఏంది, ఆ కింద ఇక చదువుకుంటూ పోతే అపరిమితముగా దెబ్బలు తిన్నాను. అది థర్డ్ డిగ్రీ అంటే, అపరిమితమైన దెబ్బలంటే థర్డ్ డిగ్రీ. బోరుగడ్డ అనిల్ గారు చెప్పినట్టుగా థర్డ్ డిగ్రీ అంటే అది అనమాట. అపరిమితముగా దెబ్బలు తింటిని.
అనేక మారులు ప్రాణాపాయములలో ఉంటిని,
అబ్బా, యూదుల చేత ఐదు మారులు ఒకటికి తక్కువ నలుబది దెబ్బలు తింటిని.
ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమపడి తిని, ఒక రాత్రింబగళ్ళు సముద్రములో గడిపి తిని.
అబ్బా, ముమ్మారు బెత్తములతో కొట్టబడితే, రాళ్లతో కొట్టబడ్డాను, ఓడ పగిలి శ్రమ పడ్డాడంట. బాబాయ్ వద్దులే, ఇంకా అది చాలా దారుణంగా ఉంటుంది కానీ ఆ కింద చాలే, ఇక అంతకంటే మనం చదవలేము. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. పౌలయ్య గారు పడ్డటువంటి శ్రమలు, ఆ బాధలు, ఆ కష్టాలండి. ఆలోచన చేద్దాం. మనం ఈ క్యారెక్టర్స్ అన్నీ చెప్పాము. అబ్రహాము, యాకోబు, యోసేపు, దావీదు, రూతు, దానియేలు, యోబు, మోషే. మోషే మోషే అద్భుతం అసలు. మోషే పడ్డ శ్రమలో నలభై సంవత్సరాలు గొర్రెలను కాశాడు. మోషే జీవితం మూడు నలభైలు లాగా విభజించవచ్చు. ఆయన నూట ఇరవై సంవత్సరాలు బ్రతికాడు. మొదటి నలభై సంవత్సరాలు గొప్ప బ్రతుకు బ్రతికాడండి. గొప్ప బ్రతుకంటే రాణి కొడుకులాగా అంతఃపురంలో పెరిగాడు మోషే. ఆయన కోరిన తిండి, కోరిన బట్ట, సకల విద్యలో అభ్యసించాడంట. బాణం వేయగలడు, శూలం వేయగలడు, కత్తి విద్దొచ్చు, అన్నీ నేర్ నేర్పించింది వాళ్ళమ్మ, రాజు కాబోయే రాజు అని చెప్పి. అలా పెరిగినటువంటి మోషే నలభై సంవత్సరాలు అయిపోగానే దేవుడు ఏం చేశాడంటే తీసుకెళ్ళి ఒక మారుమూల అరణ్యములో గొర్రెలను కాసుకునే దగ్గర పడేశాడు. ఎంత మార్పు వచ్చేసింది చూడండి జీవితం. కోరిన బట్ట, కోరిన తిండి తిన్నటువంటి మోషే నలభై సంవత్సరాలు అలా బ్రతికిన మోషే మిగతా నలభై సంవత్సరాలు చో చోయ్ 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 అడుపోతుంది గొర్రె, ఇడిపోతుంది గొర్రె అంటే ఎర్రటెండలో ఆ గొర్రెలను తీసుకొచ్చుకుంటా, ఆ గొర్రెలను కాపాడుకుంటా నలభై సంవత్సరాలు గొర్రెలను కాశాడు. ఒక మంచి బ్రతుకు బ్రతికి బ్రతికి చెడ్డం అంటారు చూసారా. చెడి బ్రతకటం ఒక తీరండి, బ్రతికి చెడటం చాలా దారుణం. మన దగ్గర ఆశ్రమంలో ముసలాళ్ళ పరిస్థితి అదే. వీళ్ళు దాదాపు బ్రతికి చెడ్డోళ్ళు అన్నమాట. వీళ్ళు తట్టుకోలేరు బ్రతికి చెడ్డోళ్ళు. చెడి బ్రతికినా పర్వాలేదు, అంటే బాగా మంచి బ్రతుకు బ్రతికి చెడ్డమనుకో ఆ బాధ వర్ణనాతీతం అన్నమాట. మన ముసలోళ్ళు చెబుతుంటారు ఆశ్రమంలో, మేము చాలా గొప్ప బ్రతుకు బ్రతికామండి, ఇప్పుడు ఏమైంది చివరికి ముద్ద పెట్టే నాదుడు కూడా లేడు మాకు. అది ఎంత వర్ణనాతీతం, ఎంత బాధో. నలభై సంవత్సరాలు గొప్ప బ్రతుకు బ్రతికినటువంటి మోషే అరణ్యములో కట్టెబట్టుకొని చోచోయ్ అంట గొర్రెలను మేపుతున్నాడంటే ఎంత దారుణం. ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, నలభై సంవత్సరాలు ఆ విధంగా అరణ్యంలో తిప్పాడు దేవుడు మోషేని. అదిగాక ఎల్లెరకపల్లుడు, ఎల్లెరకపల్లుడు అంటే ఎట్లా ఉంటుందో ఆలోచించండి. ఇత్రో మామ, దే ఏందల్లుడు ఆ మందన సరిగా చేయి. మొదటి రోజు బిర్యానీ పెట్టుంటారు, రెండో రోజు చికెన్ పెట్టుంటారు, మూడో రోజు చెప్పండి పప్పు వేసి ఉంటారు, ఇక నాలుగో రోజు పచ్చడే. ఏందమ్మాయి నాలుగో రోజు పచ్చడి పెట్టి ఈ జాలే నీకా అంటది భార్య. ఎందుకంటే ఇళ్ళ రకంలో అట్లా ఉంటుంది పరిస్థితి. కాబట్టి మోషే ఎన్ని ఇబ్బందులు పడ్డాడు. అది ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, నలభై సంవత్సరాలు. ఆ రోజుల్లో వాళ్ళు వంద సంవత్సరాలు అంటే ఈజీగా బ్రతికేవాళ్ళులేండి, అప్పటి తిండి అప్పటి పరిస్థితిని బట్టి. నూట ఇరవై సంవత్సరాలు బ్రతికినటువంటి మోషే మొదటి నలభై సంవత్సరాలు యాపి ఆ తర్వాత ఎనభై సంవత్సరాలు కష్టమే. నలభై సంవత్సరాలు గొర్రెల కాపరి, ఆ తర్వాత నలభై సంవత్సరాలు ఇరవై లక్షల మందిని నడిపించాడు. ఆ నడిపించేటప్పుడు వాళ్ళ సనుగులు వినలేక భరించలేక అబ్బా వాళ్ళదొక గోల. భోజనం లేకపోతే భోజనం లేదంటారు, మాంసం లేకపోతే మా ఏంది మోషే మమ్మల్ని తీసుకొచ్చావు మాంసం ఏదని గోల, మాకు నీళ్లు లేవని గోల. దేవుని కృప వలన బండ నుంచి నీళ్లు తెప్పించాడు, ఆకాశం నుంచి మన్నా కురిసింది, నడిపించుకుంటూ తీసుకెళ్ళాడు. ఒక్క సనుగుడే భరించలేం.
అసలు ఒక సనుగుడు ఇంట్లో ఒకరెవరన్నా సనిగితే భరించలేం. ఒక విషయం మీద ఏదన్నా పాస్టమ్మ నాలుగైదు సార్లు అంటేనే తట్టుకోలేను నేను. అరమాక ఊరక ఆ విషయం మీద గోల. సహజంగా ఏమండి, భార్య భర్తలు తెలుసు కదా. మరి ఇరవై లక్షల మంది ఒకటే సనుగుడు వెనకుండి ఓ మోషే ఓ మోషే ఓ మోషే ఓ మోషే అని. అందుకనే తట్టుకోలేక అంత సాత్వికుడు కూడా బండతో మాట్లాడంటే కర్రతో కొట్టాడు. అక్కడ చిన్న తప్పు చేశాడు మోషే. దాన్ని బట్టే కనాను చూడలేకపోయాడు మోషే. ఇది చరిత్ర. మాట్లాడయ్యా నీళ్ళు వస్తాయి అంటే ఈ నీళ్ళు కొట్టాడు. అది ఎందుకు చేసావు ఆ పొరపాటు అని దేవుడు కోపగించుకున్నాడు. ఈ చెయ్యడా ఇరవై లక్షల మంది అరుత్తుంటే ఎక్కడ తట్టుకుంటాడు చెప్పండి. కాబట్టి ఇన్ని కష్టాలలో మోషే నడిచాడు. ఒక క్యారెక్టర్, ఈ క్యారెక్టర్లో ఏ కష్టం లేదని బైబిల్లో ఒక్క క్యారెక్టర్ చెప్పలేమండి. నేను మొత్తం ధ్యానం చేసి చెప్తున్నా ఈ మాట. దేవునికి స్తోత్రం. అసలు ఈ క్యారెక్టర్ మొత్తం సంతోషమే, మొత్తం ఆనందమే అంటానికి ఒక్క క్యారెక్టర్ లేదు బైబిల్లో. మళ్ళీ అందరూ దేవుని నమ్ముకున్న వాళ్ళే, దేవుని యందు విశ్వాసం ఉంచిన వాళ్ళే, దేవుని మాటల ప్రకారం నడుచుకున్న వాళ్ళే, గొప్ప ఆరాధికులు ఉండారు, గొప్ప ప్రార్థనా పరులు ఉండారు, గొప్ప ప్రార్థనా పరులు ఉన్నారు, నిందారహితులు ఉన్నారు, దేవుని కోసం నిలబడ్డ వాళ్ళు ఉన్నారు. యోబు ప్రతిరోజు తన బిడ్డల కోసం ఉదయాన్నే అనుదిన బలి అర్పించేవాడు యోబు. ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు. పౌలయ్య గారు దేవుని కోసం బ్రతుకుట క్రీస్తే సావైతే లాభమని తీర్మానం తీసుకొని పౌలయ్య గారు ముందుకెళ్ళాడు. అట్టంటోడు థర్డ్ డిగ్రీలు పొందాడు ఈ భూమి మీద. ఇట్లా మీరు బైబిల్లో ఏ క్యారెక్టర్ని తీసుకున్నా ఆ క్యారెక్టర్లో కష్టం లేదు, సమస్య లేదు అంటానికి లేదండి. మరి ఆ క్యారెక్టర్లన్నీ మనం వింటానే ఉంటాం. ఆ క్యారెక్టర్లు అంటే మనకెంతో ఇష్టం. అబ్బా ఆ క్యారెక్టర్ నాకు చాలా ఇష్టం అండి. పలాని దావీదు, అబ్రహాము నాకు ఇష్టం అండి, వాళ్ళంటే ఇష్టమే. పలాని రూతు, పలాని ఎస్తేరు, పలాని పౌలు, పలాని యోసేపు ఇష్టమే. యోసేపు రెండు సంవత్సరాలు జైల్లో ఉండాడు. ఇలా చెప్పుకుంటా పోతే ఎన్ని వస్తాయో ఇక ఈ ఈ క్యారెక్టర్లన్నీ కూడా. అటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు వెళ్ళారు. మనం వెళ్దామా, వెళతామా, అసలు మనకు ఆ మనస్సు ఉందా? ఊరక ఆ క్యారెక్టర్లను అట్ట తీసుకున్నామా? ఆ క్యారెక్టర్లో ఉన్నటువంటి పరిస్థితులను కూడా మనం గమనిస్తున్నామా? ఎన్నో వస్తాయండి ఈ భూమి మీద. రైట్.